మకర రాశి ఆరోగ్య జాతక ఫలాలు 2024. ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా అదృష్టవంతంగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం పొడవునా మీ రాశిచక్రం మీ రెండవ ఇంట్లో ఉంటాడు. ఇది దాని రాశిచక్రం గుర్తులో ఉంటుంది మరియు శారీరక అవరోధాల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. మూడవ ఇంట్లో రాహువు కూడా మీకు సహాయం చేస్తాడు మరియు మీ ఆరోగ్య సమస్యలను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషిస్తాడు. అయితే జూన్ 29 మరియు నవంబర్ 15 మధ్య మీరు మీ ఆహారం మరియు పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఆరోగ్యం దెబ్బతింటుంది కాబట్టి ఒకరు తన జీవనశైలిపై శ్రద్ధ వహించాలి. ఈ సంవత్సరం ప్రారంభంలో మీ రాశిచక్రం ఫిబ్రవరి 11 నుండి మార్చి 18 వరకు బలహీనమైన స్థితిలో ఉంటుంది. ఫలితంగా వారి బలం క్షీణిస్తుంది. ఇది మీ ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. మీలో ప్రతికూల ఆలోచనలు తలెత్తవచ్చు. మీ మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. మీరు ఎప్పుడూ ఒంటరిగా ఉండకూడదు మరియు మీ కుటుంబం మరియు స్నేహితులతో ఎల్లప్పుడూ మాట్లాడాలి. మానసిక ఒత్తిడి మిమ్మల్ని అదుపు చేయదు.